INQUILAB TV prime time news కి స్వాగతం. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు 8వ కాలనీ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుండెటి రాజేష్ ఆధ్వర్యంలో నేడు ఏఐసిసి అగ్రనేత భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు గుండెటి రాజేష్ మరియు ముఖ్య అతిథి INTUC వైస్ ప్రెసిడెంట్ బదావత్ శంకర్ నాయక్ మాట్లాడుతూ రాహుల్ గాంధీ కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి పేద ప్రజల కష్టనష్టాలు తెలుసుకుని విద్యార్థులు, ఉద్యోగులు, కార్మికులు, సామాన్య ప్రజలు అన్ని వర్గాల వారిని కలుస్తూ భారతదేశంలో పేద బలహీన వర్గాలు, బహుజనులు ఈ దేశ అత్యున్నత స్థాయిలో ఉండాలని, దేశానికి ఒక నమ్మకమైన నాయకుడిగా, పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడిగా నిరంతర పోరాటం చేస్తున్న మనందరి ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు మార్కరాజు, మల్లారెడ్డి తిరుపతి రెడ్డి, అనుము ప్రశాంత్ గౌడ్, పూజారి రాకేష్, మేకల అజయ్, బొల్లం రాజు, మరుము కుమార్, కూసం రమేష్, రాకేష్, సంపత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు, భావి భారత కాబోయే ప్రధానమంత్రి, ప్రజల సమస్యలు దగ్గరుండి తెలుసుకున్నటువంటి మన రాహుల్ గాంధీ గారు అధికారంగా నరేంద్ర మోడీ ప్రధాని అయినా కూడా నైతికంగా ప్రజా సమస్యలు తెలుసుకొని ప్రజల దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ. ఈరోజు అతని పుట్టినరోజు చేసుకోవడం అనేది మన చాలా సంతోషకరమైన విషయం. ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజా సమస్యలు లోక్సభలో వారు మాట్లాడడం కూడా జరిగింది. వారు నిరంతరం ప్రజల పక్షనే ఉంటూ ఉన్నారు. వారు ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ప్రధానమంత్రి భారీగా సీట్లతో గెలిచి వారు ప్రధానమంత్రి తప్పకుండా అవుతారని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ, అలాగే మన రామగుండం నియోజకవర్గ డైనామిక్ ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ అన్న మక్కర్ సింగ్ అన్న గారి ఆదేశాల మేరకు ఈ రోజున మనం ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతూ ఉన్నది. రామగుండం నియోజకవర్గంలో అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి ప్రజా సమస్యలు నిత్యం ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఒక మోడల్ తెలంగాణ రాష్ట్రంలోనే రామగుండం అనే మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దే దశగా వారు వెళ్తూ ఉన్నారు. వారు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ మన ప్రియతమ నాయకులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి ఆలోచన విధానాన్ని మనము ముందు తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసి రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లో 18 కాలనీకి సంబంధించినటువంటి అన్ని డివిజన్లు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచే విధంగా పనిచేసి మనం రాజ్ ఠాకూర్ అన్నకు, శ్రీధర్ బాబు సార్ గారికి మనం బహుమతిగా అన్ని డివిజన్లు గెలిచి వారికి బహుమతిగా ఇవ్వాల్సిన అవసరం రానున్న రోజుల్లో ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ తమ్ముడు 18వ డివిజన్ అధ్యక్షుడు మార్క రాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.